అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఇంట్లో మేము వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో చూడండి. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri.
నీ నామస్మరణం చేయుచు అనేక యుగములు గడిపాను. ఇప్పుడు తాము నా నివాసమునకు దయచేసి నా కోరిక నెరవేర్చినారు. నాకు ఇక జీవితేచ్ఛ లేదు. నా అపరాధములు క్షమించి కాపాడుము. నీకన్నా వేరే దిక్కులేరు అంటూ భీతిచే పరిపరి విధములుగా ప్రార్థించి శ్రీకృష్ణుడు దయాళువై జాంబవంతుని శరీరమంతా తన హస్తములచే నిమిరి భయం పోగొట్టి ఇలా అన్నాడు. శమంతకమణి అపహరించినట్లు నాపై ఆరోపణ వచ్చింది. అపనింద బాపుకొనుటకు ఇటు వచ్చాను. కాబట్టి మణిని ఇవ్వమని కోరాడు. జాంబవంతుడు శ్రీకృష్ణుడి మణి సహితమునుగా తన కుమార్తెయగు జాంబవతిని కానుకగా ఇచ్చాడు. అంత తన ఆలస్యమునకు పరితపించి బంధుమిత్రులై సైన్యంబులకు ఆనందం కలిగించి కన్యారత్నంతోనూ మణితోనూ శ్రీకృష్ణుడు పురం చేరుకున్నాడు. సాత్రాజిత్తును రప్పించి పిన్న పెద్దలకు ఒక చోట చేర్చి యావత్ వృత్తాంతమును చెప్పి శమంతకమణి సత్రాజిత్తుకు తిరిగి ఇచ్చేశాడు. దాంతో సత్రాజిత్తు అయ్యో లేనిపోని నింద మోపి దోషమునకు పాల్పడితినని విచారించి మణి సహితముగా తమ కూతురగు సత్యభామను భార్యగా సమర్పించి తప్పు క్షమింపు మని వేడుకున్నాడు. శ్రీకృష్ణుడు సత్యభామను గైకొని మణి వలదని తిరిగి ఇచ్చాడు. శ్రీకృష్ణుడు శుభముహూర్తమున జాంబవంతి సత్యభామను ప్రేమాడాడు. అంత దేవాదుల మునులు స్తుతించి మీరు సమర్థులు గనక నీలాప నింద బాపుకుంటిరి, మాకేమి గతి అని ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుడై భాద్రపద శుద్ధ చతుర్థిని ప్రమాద వశంబున చంద్రదర్శనమయ్యేనేని ఆనాడు గణపతి యథావిధి పూజించి ఈ శమంతకమణి కథను విని అక్షంతలు శిరంబున దాల్చిన వారు నీలాప నిందలు పొందకుందురుగాక అని చెప్పాడు. అంత దేవతలు సంతోషించి తమ ఇళ్లకు వెళ్ళి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి యందు దేవతలు, మహర్షులు, మానవులు తమ తమ శక్తి కొలది గణపతిని పూజించి అభీష్ట సిద్ధి పొందుతూ సుఖ సంతోషాలతో ఉన్నారు. అయిపోయిందమ్మ. ఇక కథకు ముందు ఆ మంత్రపుష్పం ఈ చదువుతా, నువ్వు తీసే.
శ్రీ సరస విద్యలకు ఆది గురువైనట్టి భూసురోత్తమ లోకపుణ్యమునకు జయమంగళం నిత్య శుభమంగళం. నేరేడు మారేడు నెలవంక మామిడి దూర్వార చెంగల్వ ఉత్తరేణు వేరు వేరు గదేర్చి మేట్కతో పూజింతు పర్వమున దేవగణపతికి నిపుడు సంచరముగు భాద్రపద శుద్ధ చవితియందు పొసగు సజ్జలముచే పూజగొల్తు శశి చూడరాదన్న జేకొంటి నొక వ్రతము పర్వమున దేవగణపతి నప్పుడు పానకము వడపప్పు.
వినాయక చవితి పండగని మేము అరిటాకులో భోజనం చేశాము. వినాయకుడికి చేసిన ప్రసాదాలనే లంచ్గా తిన్నాము. పాయసం, పులిహోర, కుడుములు, ఉండ్రాళ్ళు, వడపప్పు, పానకం, గారెలు ప్రిపేర్ చేశాను. పండగ రోజు సాయంత్రం కూడా వినాయకుడి దగ్గర దీపారాధన చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా దేవుడికి మళ్ళీ దీపారాధన చేసుకొని పూజ చేశాక వినాయకుడిని ఇంట్లోనే నిమజ్జనం చేసుకున్నాము. పండగ రోజు ఫస్ట్ నుంచి వీడియో తీద్దామంటే కుదరలేదు కాబట్టి కథ చదివేటప్పుడు వీడియో తీశాను. కథ చదివేటప్పుడు ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ఇగ్నోర్ చేయండి. మేము ఇంట్లో ఉన్న వెండి వినాయకుడి విగ్రహానికే పూజ చేసుకున్నాము. మీరు వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
ప్లాస్టిక్ బాక్స్లో వాటర్ ఫిల్ చేసుకొని ఫ్లవర్ పెటల్స్ యాడ్ చేసి మేము ఈ వాటర్లో వినాయకుడిని ఇలా నిమజ్జనం చేసుకున్నాము. వినాయకుడిని నిమజ్జనం చేసిన ఈ వాటర్ని మా ఇంట్లో ఉన్న ప్లాంట్స్కి పోసాము. మేము మా ఇంట్లో ఈ సంవత్సరం వినాయక చవితిని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి for more interesting videos. Thank you for watching.